ప్రతి చిన్న నొప్పికి హాస్పిటల్కి వెళ్ళడం పరిపాటు అవుతుంది. కానీ నేను ఒక చిన్న పద్ధతి చెప్తాను. ఈ పద్ధతిని ప్రెగ్నెంట్ వాళ్ళు మాత్రం యూజ్ చేయకూడదు. ఇది ప్రాచీన కాలం నుంచి వస్తుంది. ఒక ఐస్ ముక్కని, ఇది మన స్కల్, ఇది మన వెన్నుముక కలిసే ప్లేసు, స్కల్లు వెన్నుముక కలిసే చోట ఒక గుంట ఉంది. ఈ గుంటే ప్రధానం ఐస్ పెట్టడానికి. ఈ ప్లేస్లోనే మనం ఐస్ అప్లై చేయాలి. ఇలా ఐస్ పెట్టుకుని పొద్దున సాయంత్రం 10-10 నిమిషాలు పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడు మంచం మీద పడుకుని లేకపోతే నేల మీదైనా పడుకుని మీరు ప్రశాంతమైన మ్యూజిక్ వింటే ఈ పద్ధతి తొందరగా మీ శరీరంలో పనిని స్టార్ట్ చేస్తుంది. ఎవరికైనా ఆడవారిలో సంతానం కోసం సంవత్సరాల తరబడి ఎదురు చూస్తారు కదా, వాళ్ళకి గర్భసంచిలో లోపాలను నివారిస్తుంది. అలాగే మగవాళ్ళల్లో వీర్య కణాల శక్తిని బాగా పెంచుతుంది. తద్వారా సంతాన లేమి అనేది ఉండదు. అలాగే మైగ్రేన్ తలనొప్పి వస్తుంది, దాన్ని కూడా నివారిస్తుంది. అలాగే థైరాయిడ్ని కూడా చాలా తొందరగా క్యూర్ చేస్తుంది. అలాగే రోగ నిరోధక శక్తిని బాగు చేస్తుంది. అలాగే మీ జ్ఞాపక శక్తిని పెంచుతుంది. అలాగే శరీరంలో చిన్నపాటి నొప్పులున్నా మీరు ఈ ప్రదేశంలో ఐస్ పెట్టుకున్నట్లయితే మీకు తేడా వెంటనే తెలిసిపోతుంది. ఇది ఖాళీ కడుపుతో మాత్రమే చేయాలి, తిన్న తర్వాత మాత్రం చేయకూడదు. పొద్దున సాయంత్రం 2 సార్లు పెట్టుకున్నట్లయితే మీకు ఎన్నో ప్రయోజనాలు లభిస్తాయి. అలాగే కొంతమందికి రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది, దీన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే ఆహారం తొందరగా కొంతమందికి జీర్ణం కాదు, ఇలాంటి జీర్ణ సమస్యలు ఉంటే దాన్ని కూడా నివారిస్తుంది. మీరు ఈ పద్ధతిని ట్రై చేయొచ్చు. ఫస్ట్ చల్లగా ఉంటుంది కాబట్టి ఇబ్బంది అనిపిస్తుందేమో, తర్వాత మీ బాడీకి అలవాటైపోతుంది. మీకు టీ కాఫీ తాగినప్పుడు ఎలాంటి ఉత్సాహం కలుగుతుందో ఈ ట్రీట్మెంట్ తర్వాత అంతే ఉత్సాహం మీకు పెరుగుతుంది. కాబట్టి ఈ పద్ధతిని మీరు ట్రై చేసి ఒక వారం రోజులు ట్రై చేయండి, ఫలితాలు మీకే తెలుస్తాయి. ఇది వేల సంవత్సరాల క్రితం నుంచి వస్తున్న వైద్యం. ఏముంది, ఫ్రిడ్జ్ ఉంటుంది అందరిళ్ళల్లో, మనం ఐస్కి కొదవలేదు, ఎంత ఐస్ అయినా ఉంటుంది కాబట్టి రూపాయి ఖర్చు లేదు, ఇంట్లోనే చేయొచ్చు. ఇది ఇంట్లో చేసేటప్పుడు పడుకుని చేసుకోవాలి. తర్వాత ప్రశాంతమైన మ్యూజిక్ వింటూ ఉండాలి. మీకు వారం లోపల మీకు ఈ విషయం తెలుస్తుంది, ఇది చాలా మంచి పద్ధతి అని. ట్రై చేసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.